నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే మహేష్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోవాలని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. శనివారం నిర్మల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదింటి ఆడపడుచుల పెండ్లికి ఆర్థిక సహాయం కింద 1,16,000 తులం బంగారం ఇస్తానన్న కాంగ్రెస్ ప్రభుత్వం బంగారం ఇవ్వకుండా ఆడపడుచులను మోసం చేస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నిర్మల్ జిల్లా గ్రంథాలయ chairman Arjuman Ali, municipal chairman Gandra Teeshwar, వ్యవసాయ market committee chairman Soma Bhimireddy, vice chairman BJP senior నాయకులు సత్యనారాయణ గౌడ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఫర్జానా బేగం మామడ, ఫర్జానా బేగం మామడ, నుస్రత్ బేగం మామడ, శోభాబాయి రాథోడ్ మామడ, శోభాబాయి రాథోడ్ మామడ, కొండూరు చిన్నమ్మ న్యూ సాంగి, దుబ్బాక లక్ష్మి పొంకల్, దుబ్బాక లక్ష్మి పొంకల్, బండ్ల దుబ్బాక లింగవ్వ, నరసవారెడ్డి పొంకల్, నరసవారెడ్డి పొంకల్, తొందర పూదారి సుమలత పొంకల్, దొరగారి మీనా, లక్ష్మి జగసముద్రం, మైసర్ల లత పరిమండల్, దొంతుల భీమవ్వ పరిమండల్, గౌరీబాయి పండ్రం, గౌరీబాయి, గౌరీబాయి పండ్రం, బనావత్ సముఖ.
లక్ష్మణ్ చాంద మండల్, మాదిరే లక్ష్మి బాబాపూర్. మాదిరే లక్ష్మి బాబాపూర్. నూకల లక్ష్మి, నూకల లక్ష్మి చామన్పల్లి. నూకల గంగవ్వ చామన్పల్లి.
బాకీల పాలవుతున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం, ఇస్తామన్న కొత్త ఉద్యోగులు లేకపోతే వారికి యువకులు కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల పాలన నడుస్తలేదు. పేరుకే ప్రజాపాలన పెట్టినారు, కానీ ఏ ఒక్క ఇచ్చిన హామీ నెరవేర్చకుండా గాలి వదిలేసిండ్రు. ముఖ్యమంత్రి గాలి మూటలు తిరుగుడు ఎక్కైపోయింది, గాలి మాటలు చెప్పుడు ఎక్కైపోయింది. కానీ ఇచ్చిన మాట మాత్రం నెరవేర్చుకునేందుకు ఆయనకు సమయం దొరుకుతలేదు. ఏమనంటే పైసలు లేవంటాడు. మొన్న ఖర్గేనే చెప్పిండు, పైసలు లేని హామీలు ఇవ్వకుండ్రి, బడ్జెట్ బట్టి హామీలు ఇవ్వమని. అధికారం కోసం, కుర్చీల కోసం ఇచ్చిన అన్ని అబద్ధాలు మాట్లాడి ఈ రోజు కుర్చీ ఎక్కినాక అన్ని మర్చిపోయి ఏది నాకు సాధనైతే లేవు, పైసలు లేవు అంటున్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, బిడ్డ, నీకు సాధ కాకుంటే రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, కానీ అమలు కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తే ఊరుకునే సమస్య లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల గొంతుగా నిలబడతాం. మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో ఈరోజు అసెంబ్లీలో కూడా మీ పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నా. మీ పక్షాన నిలబడి మీకోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ఇచ్చిన హామీల కోసం మేము కొట్లాడుతున్నా. ఎప్పుడైనా మీ ఆశీర్వాదం వల్ల నేను అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాట ఈ రాష్ట్రంలో ఈ ప్రజానీకం పక్షాన మీ గొంతుకై మీ పక్షాన మీ పెద్ద కొడుకునే మాట్లాడుతున్న సంగతిని మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి ఇప్పుడే తహసీల్దార్ గారిని, ఇక బంగారం అయితే లేదు కానీ ఉన్న కాడ చెక్కులు అయితే పంచుదామని రమ్మంటున్నా.